ఏంటి రోలు మిర్చి అవన్నీ కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? చాలా రోజుల తర్వాత నేను రోట్లు గోంగూర చట్నీ నూరుతున్నాను. అందుకనే హ్యాపీ అనిపించి మీకు చూపించడానికి వీడియో తీస్తున్నారు అన్నమాట. నా రోలు కూడా ఎలా ఉందో చూస్తాను. నా చిల్లులు గంట చూడండి ఎంత చిన్నగా ఉందో. రోలు ఏం చేశానో తెలుసా? ఇంకో కింద నుంచి ఇట్లా ఇలా గట్టించేసి సిమెంట్ది దిమ్మెలా గట్టించేసి దాంట్లో రోలు పెట్టారన్నమాట. కూర్చొని అంటే ఒక ఓపి తగ్గుతుంది కదా మనకి, అందుకోసం ఇలా చేశాను అనమాట. అందుకనే ఫస్ట్ టైం రోలుతున్న రోల్లో హ్యాపీ అనిపించింది. చట్నీ అయిపోయాక మళ్ళీ చూపిస్తా. పచ్చిమిరపకాయలు అయితే మెదిగినాయి, నూరేసా. పసుపు గోంగూర వేయించేటప్పుడు వేసా, అందుకని పచ్చిమిర్చి తెల్లగా ఉందనమాట. గోంగూర తెచ్చి వేస్తాను ఇప్పుడు, వెయిట్ చేయండి నా కోసం. గోంగూర వేసేసాను, ఇంకా నూరుతున్నాను. ఇక నాట్లకాడ చూసారా ఎంత చిన్నగా ఉందో, చిల్లుల కంటే ఎంత చిన్న. నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం బుడ్డి బుడ్డి అని. ఇప్పటికి కూడా నేను ఏ ఊరు వెళ్ళినా, ఎటన్నా దేవుడి దగ్గరికి ఎటన్నా వెళ్ళినా కూడా చిన్న చిన్న గురుగులు ఇప్పటికీ కొనుక్కుంటూ దాచుకుంటా. ఎన్ని ఉన్నాయో నా దగ్గర. పిల్లలతో సహా పోటీ పడి మా పిల్లలు ఇప్పటికంటే నానమ్మ ఇది నాది, నానమ్మ ఇది, అమ్మమ్మ ఇది నాది అంటే నాది నాది అని తీసుకుంటా. చిన్న వస్తువులు అంత ఇష్టం అనమాట. గోంగూర పచ్చడి చూస్తుంటే ఏమనిపిస్తుంది? తినాలనిపిస్తుందా లేదా? అమ్మ వద్దులే ఝాన్సీ మంచి చేసిద్దో లేదని భయపడుతున్నారా? అయ్యి నేను మంచిగా చేస్తా అబ్బా, చట్నీలు సూపర్గా చేస్తా, బాగుంటుంది. ఓకేనా? ఇంకొద్ది నూరాక ఉల్లిగడ్డ వేసి దంచాక మళ్ళీ చూపిస్తా. అబ్బా గోంగూర చట్నీ మెదిగింది, అయిపోయింది. కొద్ది ఉప్పు తక్కువైతే వేసాను, బాగుంది. ఆనియన్స్ వేసుకుందాం. గోంగూర చట్నీ నేను మీకు రాదని చూపించట్లేదు, నేను ఏముంది ఝాన్సీ గోంగూర పచ్చడి కూడా చూపించింది అనుకుంటారేమోనని చెప్తున్నాను. నేను రోట్లు చాలా సంవత్సరాల తర్వాత నూరారని ఆనందాన్ని నాకు మీరు తప్ప ఎవరున్నారు, అందుకే మీతో షేర్ చేసుకుంటారు కదా, అందుకనే ఈ వీడియో తీసారన్నమాట. అంతే, ఎవరం చేసినా అంతే. అది కాకపోతే హ్యాపీనెస్, హ్యాపీనెస్ అందులో ఆ హ్యాపీనెస్ అనేది ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటే అసలు అసలే అదే నిజమైన హ్యాపీనెస్. అది విషయం. అయిపోయింది. చక్కగా దీన్ని మంచిగా తాలింపు పెట్టుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తిందాం. ఓకేనా? ఓకే. ఇంకో మీకు కూడా పంపిస్తున్నా కదా, చక్కగా మీరు కూడా తినేసేయండి. టేస్ట్ ఎలా ఉంది చెప్పండి. ఉప్పు కారం సరిపోయినాయా? పల్లీలు ధనియాలు అన్నీ సరిపోయినాయా? తాలింపు మంచిగా పెట్టానా? ఇంగు సరిపోయిందా? అన్నీ చూసి టేస్ట్ చేసి నాకు ఎలా ఉందో మెసేజ్ పెట్టండి. Thank you. ఇక కొద్ది కారం ఎక్కువైతే ఉంచాను. Thank you, thank you, I love you, thank you. ఇదిగో తాలింపు పెట్టేశాను.
బాగుందా? స్మెల్ వస్తుందా? ఇంగు స్మెల్ వస్తుందా? మంచిగా గుమ్మ గుమ్మ వాసన రావట్లేదా? jhansikrishna bhakthigeethalu లాగానే పాటలు చప్పగున్నట్టుగానే గోంగూర చట్నీ కూడా చప్పగుందా అబ్బా? ఏ అట్లేం లేదబ్బా, నా పాటలు కూడా పర్లేదబ్బా, ఈ మధ్యన మంచిగా ఉంటున్నాయి. దాని లాగానే చట్నీ కూడా బాగుందబ్బా. Super super super. Thank you, thank you friends.